హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ టుడే వ్లాగ్ వచ్చేసి అందరికీ బిలేటెడ్గా wish you a happy new year అండి. ఈ సంవత్సరం మీరు అనుకున్న కలలు, మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇయర్ నేను అనుకున్న డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలైతే నేనైతే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీరు కూడా బ్లెస్ చేయండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో అండి టుడే వీడియో వచ్చేసి. మీరు లాస్ట్ టైం చెప్పాను కదా నేనైతే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాను అని, ఇక అదే వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. లాస్ట్ టైం చెప్పాను కదా గోల్డ్ షాప్ తీసుకెళ్ళి మా హస్బెండ్ అయితే సర్ప్రైజ్ అయితే ఇచ్చారని అయితే చెప్పాను కదా. ఏం సర్ప్రైజ్ ఇచ్చారో ఈరోజైతే వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మేమైతే చర్చికి వెళ్తాం కదా, క్రిస్మస్ అను న్యూ ఇయర్ అయితే బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటామండి. ఆ ఫెస్టివల్కి అయితే రెండు ఫెస్టివల్స్ కూడా రెండు గిఫ్ట్లు అయితే సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా రెండు గిఫ్ట్లు ఇస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకోని రీతిలో అయితే నాకైతే నిజంగా సర్ప్రైజ్ ఇచ్చారు. నిజంగా ఈ న్యూ ఇయర్కి అయితే నాకు పెద్ద సర్ప్రైజ్ అనండి. మొదటి న్యూ ఇయర్ ఫస్ట్ రోజే నాకైతే the biggest surprise అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి నాకైతే. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మా హస్బెండ్ ఇచ్చిన మొదటి సర్ప్రైజ్లో మొదటి గిఫ్ట్ అయితే బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. గోల్డ్ షాపుకి తీసుకెళ్ళినప్పుడు నాకు రింగు తీసుకుంటున్నా అని అయితే చెప్పారండి. అదైతే నాకు మాత్రం ముందుగానే తెలుసు. ఇలా బ్యాంగిల్స్ తీసుకుంటున్నారని అయితే నాకైతే అసలు తెలియదండి. నిజంగా చాలా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా తీసుకుంటారని. నేనైతే అడగను కూడా అడగలేదు. నాకు బ్యాంగిల్స్ కావాలని అయితే నేనైతే అడగలేదండి. మా హస్బెండే కావాలని అయితే తనకి నచ్చి తీసుకున్నారనమాట. గోల్డ్ షాప్లో అక్కడ చేయించిన మోడల్ ఉన్నాయండి. అవి చూసి తనకి బాగా నచ్చినాయి అనమాట. అవి నచ్చి తనైతే నాకు చెప్పకుండా సడన్గా తీసుకుని అయితే నాకైతే సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఈ న్యూ ఇయర్లో మాత్రం బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అంటే ఇదేనండి. ఫస్ట్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ బ్యాంగిల్స్ వెయిట్ వచ్చేసి 36 గ్రామ్స్ అండి. అంటే 4 కాసులున్నర. మనకి కాస్ట్ వచ్చేసి 3,02,000 రూపాయలండి. మనకి ఆ రోజు మేము 31st రోజైతే తీసుకున్నారు. ఆ రోజు 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి 7,150 రూపాయలు అయితే ఉంది. ఇంకా ఆ రోజు కాస్ట్ కట్టేసి అయితే మనకైతే బ్యాంగిల్స్ అయితే 36 గ్రామ్స్ అండి. మొత్తం ఇంకా టోటల్లీ మనకి 3,02,000 రూపాయలు అయితే పడింది. బ్యాంగిల్స్ అయితే చాలా యూనిక్గా కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ మోడల్ అనమాట. ఈ మోడల్ కూడా చాలా రేర్గా ఉంటుంది. చాలా బాగున్నాయండి. మా హస్బెండ్కి చాలా బాగా నచ్చి అయితే ఈ మోడల్ అయితే తీసుకున్నారు. నార్మల్ మోడల్స్ చూసామండి. అంటే బ్యాంగిల్స్ ఆల్రెడీ నార్మల్ బ్యాంగిల్స్ అయినా మనకు రోల్డ్ గోల్డ్లో కూడా అలా వస్తున్నాయి కదా అనేసి అయితే మేము యూనిక్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలని అయితే ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. తనకి అదే కాక మా హస్బెండ్కి ఫస్ట్ చూడంగానే బాగా నచ్చినాయి అనమాట. ఇంకా అందుకనే నేను ఆ మోడల్ అయితే తీసుకున్నాను. కానీ హ్యాండ్స్కి వేసుకుంటే మాత్రం చాలా లుక్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
మా హస్బెండ్ ఇచ్చిన సెకండ్ గిఫ్ట్ అయితే రింగ్ అండి. ఇదైతే నేను చాలా రోజుల నుంచి తనని అడుగుతున్నాను. తన పేరు మీద, నా పేరు మీద రింగ్ కావాలని అయితే చాలా రోజుల నుంచి అయితే తనని అడుగుతున్నాను. ఇంకా లాస్ట్ టైం అయితే ఇంకా తీసుకెళ్లారండి గోల్డ్ షాప్‌కి. రింగ్ కోసం అయితే వెళ్ళాము. రింగ్ కోసం వెళ్ళి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా సడెన్‌గా ఈ రింగ్ అయితే మేము తను చూసి ఇంకా ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేశారండి. తన పేరు, నా పేరు వచ్చే విధంగా అయితే రింగులో లవ్ సింబల్‌లో మా ఇద్దరి నేమ్స్ వచ్చే విధంగా అయితే సెలెక్ట్ చేశారు. మేమైతే 5 గ్రామ్స్‌లో అయితే చేయమన్నాము. తీరా గోల్డ్ షాప్ అతనైతే ఇంకా ఇది మేము 5 గ్రామ్స్‌లో చేయమంటే ఆ గోల్డ్ మా రింగ్ మోడల్ అయితే దాన్ని బట్టి అయితే ఇంకా చాలా ఎక్కువ గోల్డ్ పడుతుందని అయితే చెప్పారండి. మేమైతే ఎంత గోల్డ్ అయినా పర్వాలేదు ఆ మోడల్‌లోనే చేయమని అయితే చెప్పాము. ఇంకా మాకైతే లాస్ట్‌కి అయితే 8 గ్రామ్స్‌కి 150 మిల్లీగ్రామ్స్ అయితే ఎక్స్ట్రా అయితే చేశారు. అంటే దగ్గర దగ్గరగా కాసు పైనే ఉందండి రింగ్ అయితే. చాలా వెయిట్ ఉంటుంది. చాలా బరువుగా కూడా ఉంది నిజంగా. కానీ చేసిన తర్వాత లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. చాలా బాగుంది. కాకపోతే ఆడవాళ్ళ చేతులకి కొంచెం స్మూత్‌గా ఉంటాయి కాబట్టి కొంచెం బరువుగా ఉందండి. కాకపోతే చాలా యూనిక్‌గా ఉందనేసి అది కూడా చాలా డిజైన్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది రింగ్ కూడా. నేను చేయించుకున్న రింగు కానీ, నా బ్యాంగిల్స్ కానీ ఎలా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇయర్‌లో నాకు ఇచ్చిన మా హస్బెండ్ ఇచ్చిన గొప్ప సర్ప్రైజ్ అయితే ఇదేనండి. గోల్డ్ కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్ ఉందండి. ముందు ముందు అయితే మనం ఇంకా గోల్డ్ చేయించుకోవాలన్నా చేయించుకోలేని పరిస్థితులు ఉంటాయి అన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడు మన దగ్గర మనీ ఉన్నప్పుడల్లా ఇలా సేవ్ చేసుకొని ఇలా గోల్డ్ చేయించుకోవడం చాలా మంచిది. నాకైతే క్రిస్టమస్కి అయితే రింగ్ ఇచ్చారండి మా హస్బెండ్ గిఫ్ట్. తర్వాత న్యూ ఇయర్కి అయితే బ్యాంగిల్స్ చేయించారనమాట. అసలు నేను బ్యాంగిల్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. రింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేశాను, నేను అనుకున్నాను, అడిగాను కాబట్టి చేయించారు. నేను బ్యాంగిల్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయకుండా నాకు ఇచ్చిన గిఫ్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలా మనం సేవ్ చేసుకొని చిన్న చిన్నగా ఇలా కొనుక్కొని అయితే మనం అయితే కొంచెం పక్కన పెట్టుకుంటే మనకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా అయితే ఉంటుంది. ఈ ఫెస్టివల్కి మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవేనండి. ఈ రెండు గిఫ్ట్లు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.